Ask you the questions. Yeah,
Tirupati Varma గారు, ఇప్పుడు నాంపల్లి కోర్టు రిమాండ్ విధించింది, చంచల్గూడ జైలుకి అల్లు అర్జున్ వెళ్ళారు, అక్కడ ప్రాసెస్ జరుగుతుంది. ఇప్పుడు హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఇప్పుడు ఏం జరగబోతుంది? బీయింగ్ అన్ అడ్వకేట్ చెప్పండి మీరు.
బీయింగ్ అన్ అడ్వకేట్ ఇప్పుడు రిమాండ్ రిమాండ్ కు తరలిస్తున్నారు. రిమాండ్ కు తరలిస్తున్న క్రమంలో అక్కడ నుండి ఈ మధ్యంతర ఉత్తర్వులు ఉన్నాయి, అవి కోర్టు వరకు రీచ్ అవ్వాలి. త్రో కోర్టు వరకు రీచ్ అయిన తర్వాత I mean sorry jail వరకు రీచ్
జైలుకు రీచ్
jail వరకు రీచ్
అవ్వాలి.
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 సార్ రీసౌండ్ వస్తుంది సార్, మీది రీసౌండ్ వస్తుంది.
ఓకే, చెప్పండి చెప్పండి మీరు.
అయితే జైలు వరకు రీచ్ అయితే జైలు ఆయన లోపలికి పోయే వరకు ఉత్తర్వులు వాళ్ళకి అందితే వాళ్ళు రిలీజ్ చేసే అవకాశం ఉంది. అండ్ మళ్ళీ ఏంటంటే ఈ ఉత్తర్వులు కూడా ఒకవేళ జైలు లోపలికి పోయిన తర్వాత కూడా ఆరు గంటల లోపల ఆరు గంటల లోపల వాళ్ళకి అందిస్తే, అంటే సామాన్య ఒక సామాన్యకి ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా చెప్తున్నాను. ఆ లోపల ఆరు గంటల లోపల వీళ్ళకి సమాచారం అందిస్తే డెఫినెట్లీ వాళ్ళకి రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ crime number three seventy six of two thousand twenty four లో నాంపల్లి కోర్టు మాత్రం పద్నాలుగు రోజుల రిమాండ్ అయితే విధించింది. అదే అండి.
ఓకే వర్మ గారు, అంటే ఇప్పుడు నాంపల్లి కోర్టు హైకోర్టు యా
కరెక్ట్. అంటే వర్మ గారు చెప్తున్నట్టు సునీల్, ఎప్పుడైనా ప్రొసీజర్ అనేది ఆరు గంటల లోపే ఉంటుంది.
ఎస్
ఆరు గంటల లోపే ఆ పేపర్లు అందాలి, పేపర్లు అందితే రిలీజ్ అవుతారు. ఒకవేళ లేకపోతే మాత్రం ఆరు గంటలు, దాదాపు ఆరు గంటలకు దగ్గరికి వచ్చింది, అందే అవకాశం అయితే నాకైతే కనిపించట్లేదు.
ఇంకో పావు గంట.
కాబట్టి రేపు ఉదయమే రేపు ఉదయం ఆ పేపర్లు అందించే అవకాశం ఉంది.
ఓకే
ఈ రోజు రాత్రికి చంచల్గూడ జైల్లోనే అల్లు అర్జున్ ఉండే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది.
ఎస్.
వర్మ గారు, రేపు ఉదయం పేపర్లు అందినా కూడా రేపు రిలీజ్ ఉంటుందా? రేపు రిలీజ్ అయ్యే అవకాశం ఉందా?
అంటే సామా జనరల్ గా అంటే కోర్టు ప్రొసీజర్ ప్రకారం ఇక్కడ అంటే మా అంటే కోర్టుకు సంబంధించిన వాళ్ళు ఫైవ్ థర్టీ సిక్స్ లోపల పోతే వాళ్ళు సిక్స్ దాటిన తర్వాత వాళ్ళు నెక్స్ట్ డే రిలీజ్ చేస్తారు. ఒకవేళ ఆర్డర్ కాపీ అందినా కానీ అక్కడ ఒక టప్పా ఉంటుంది, అక్కడ టప్పాలో అది వేయాల్సి వస్తుంది. డైరెక్ట్ గా జైలు అధికారులకు కానీ ఎవరికైనా ఇవ్వాల్సి ఇవ్వాల్సి ఉండదు. సో అక్కడ టప్పాలో వేసి వెళ్ళమంటారు కదా, ఆ టప్పా రేపు మార్నింగ్ తీసే అవకాశం ఉంటుంది, మార్నింగ్ కూడా రిలీజ్ అవుతారు. అది అంటే సామాన్యులకు జరిగేది.
అంటే వర్మ గారు వర్మ గారు ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, ఇప్పుడు వచ్చింది కేవలం మధ్యంతర బెయిల్ హైకోర్టు ఇచ్చింది.
చెప్పండి చెప్పండి సార్.
రెగ్యులర్ రెగ్యులర్ బెయిల్ కోసం మళ్ళీ నాంపల్లి కోర్టుకు వెళ్ళమని కూడా చెప్పింది హైకోర్టు.
మధ్యంతర బెయిల్ వచ్చింది
దాన్ని ఎలా చూడాలి?
అంటే నాంపల్లి కోర్టుకు సంబంధించి అంటే అంటే ఈ ఇది అంతా సెషన్స్ కోర్టుకు సంబంధించిన బెయిల్, సెషన్స్ కోర్టుకు సంబంధించింది కాబట్టి ఒక రెండు రోజులు మూడు రోజులు టైం పట్టే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఆర్గ్యుమెంట్ పట్టడానికి రెండు రోజులు మూడు రోజులు టైం పడుతుంది కాబట్టి ఈ ఈ రోజు జరిగేది ఆ మధ్యంతర ఉత్తర్వులు, ఆ ఉత్తర్వుల్లో క్లియర్ గా మెన్షన్ చేస్తారు ఆ టైం అనేది, అంటే ఏ టైం వరకు ఇచ్చిండ్రు, ఇక్కడ సిక్స్ తర్వాత కూడా యాక్సెప్ట్ చేస్తారంటే ఈ రోజే రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ టైం క్లియర్ గా మెన్షన్ చేయకుంటే ఆయన రిలీజ్ అయ్యే అవకాశం లేదు. రేపటి వరకు కూడా రిమాండ్, జ్యుడిషియల్ రిమాండ్ లో ఉండే అవకాశం ఉంటుంది. కళ్యాణ్ గారు,
Okay, thank you thank you Varma గారు. మొత్తానికి Advocate.
thank you so much.